సుపరిపాలనలోతొలిఅడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన రాయదుర్గం ప్రభుత్వ విప్ కాలవ సీఎంకి ఏం లేదు, మీరంతా చెప్పొద్దు. వైఎస్ఆర్ పెన్షన్
తీసేసినారు సార్. దేవుడి గురించే, మీ గురించే కదా నేను.
ఈమె ఇది ఉంది అని చెప్పి వైఎస్ఆర్
అన్ని బుక్లో మా అన్న ఇచ్చిండాడు.
అల్లుడు ఏం చెప్పినాడో అడగండి. నీకు వచ్చే పెన్షన్లను ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకు చేస్తామని చెప్పినామా లేదా?
చేపిద్దాం, చేపిద్దాము.
కాదు ఇది.
కిట్టన్న కానీ వెనకే నిలబడినాడు. నువ్వు ముందర పోతే ఎట్లా చెప్పు? అందరికి వస్తాయి, వెనక్కి వస్తాయి.
వారు చేసింది పని చేసేసిరా?
Okay sir. Okay sir. అయిపోయింది. పేపర్, పాంప్లెట్ ఇవ్వండి, pamphlet. Okay sir. Okay sir.
ఓయ్. తెలుసా?
Okay sir.
Cylinder డబ్బులు వస్తున్నాయా? గ్యాస్ డబ్బులు పడ్డాయా? డబ్బులు వస్తున్నాయా? వస్తున్నాయా?
Okay sir. Okay sir.
రామ్మా, నువ్వు అట్టమ్మా. రామ్మా.
వెనక్కి.
ఐటు ఉంది, ఐటు ఉంది, పడేరా.
Okay sir.
నాయకులు, భైరవానితిప్ప ప్రాజెక్టుకు నీరు తెచ్చే మొనగాడు, మొగోడు, మొగోడు, మన రాయదుర్గం పెద్ద కొడుకు, వెనుకబడిన పల్లె ప్రగతిని ముందుండి అభివృద్ధి వైపు అడుగులు వేసే వీరుడు, మనందరి నాయకుడు, నమస్కారాలు. అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ సోదర సమానులైనటువంటి హనుమంత్ రెడ్డి అన్న గారికి కూడా నమస్కారాలు. అలాగే క్లస్టర్ ఇన్ఛార్జ్, మనలో అందరి ఒకటిగా గుమ్మగట్ట మండలానికి ఒక బంధువుగా, ఒక అన్నదమ్ముడిగా ఉన్నటువంటి క్లస్టర్ ఇన్ఛార్జ్ కాలువ సన్నమామ గారికి కూడా ప్రత్యేకంగా నమస్కారాలు. అలాగే సీనియర్ నాయకులు నాగరాజ్, మన గ్రామంలో మనందరి ఆహ్వానం మేరకు మన సారు, మన ఎమ్మెల్యే సారు మన గ్రామానికి రావడం జరిగినది. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మన ఎమ్మెల్యే సారు వస్తున్నాడంటే అందరూ ఆ ఆహ్వానం మేరకే మిమ్మల్ని ఆహ్వానించడం జరిగినది సార్. ఎందుకంటే మన గ్రామంలో మంది గుమ్మగట్ట మండలంలోనే 14వ పంచాయతీ, మన సన్న పంచాయతీ. మంది గుమ్మగట్టలో అన్ని విలేజ్ల కన్నా 14వ పంచాయతీ మంది. మన గ్రామంలో ఏదైనా ఎలాంటి అవకతవకలు ఏదంటే ఏదైనా జరిగినా అవన్నీ మనసులో ఏది లేకుండా మనందరూ కలిసికట్టుగా, మంది చిన్న కుటుంబం, అందరూ పెద్ద పెద్ద విలేజ్లు ఉన్నాయి, కానీ మంది చిన్న విలేజ్. మనందరూ ఒకరికొకరు సహకారం చేసుకొని మనకి ఎలాంటి గొడవలు కార్పణ్యాలు ఏది లేకుండా ప్రతి ఒక్కరూ మన గ్రామంలో తల్లిలు పిల్లలుగా ఉండి అందరూ కలిసికట్టుగా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఏంటంటే ఎలాంటి గొడవలు కానీ ఏదన్నా అనుకంటే మనకేమీ తక్కువ కాదు. ప్రతిపక్షంలోనే మనం ఏం చేయాలనుకుంటే దానికి 100 రెట్లు చేసినాము. అధికారంలో ఉంటే మనకేం కొత్త కాదు గొడవలు కానీ ఏదైనా కానీ. కానీ మన ఊరు అభివృద్ధి కావాలా, మన గ్రామం ఏదైనా సమస్యలు ఉంటే మనందరూ మన దృష్టికి తీసుకొస్తే మనము పైవారి దృష్టికి తీసుకొని మనందరూ ఒక ఐకమత్యంతోన మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాము. మన గ్రామం అభివృద్ధి కావాలంటే మన ఒక కుటుంబంలో ఒక తండ్రి మంచోడైతే ఆ కుటుంబం అంతా బాగుంటుందని పెద్దలు అంటారు. అలాగే మన రాయదుర్గం అభివృద్ధి చెందాలంటే ఒక పెద్ద కొడుకుగా మన కాలవ శ్రీనివాస్ సార్ గారు ఉన్నారు. ఏదైనా వెనుకబడిన సార్, మాకి వెనుకబడిన విలేజ్, ఎంతో మంది గ్రామం చిన్నదైనా రాజకీయం పెద్దగా నడుస్తుంటది. కాబట్టి మా గ్రామం పైన మీ దృష్టి ప్రత్యేకంగా ఉండాలని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా అక్కలకు, తమ్ముళ్ళకు, బావమరుదులకు అందరికీ నమస్కారాలు. ఇప్పుడు రెండు మాటలు గిరిమల మండల కన్వీనర్ గిరిమలప్పని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
ఈ కార్యక్రమాలు పెద్దలు మన రాయదుర్గం శాసనసభ్యులు కాలువ శ్రీనివాసన్న గారికి, క్లస్టర్ ఇన్ఛార్జిగా సన్నన్న గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ హనుమంత్ రెడ్డి గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది సుపరిపాలన తొలి అడుగు. కారణం ఏమంటే ప్రతి ఇంటికి మన సంక్షేమ కార్యం మనకి చేసి చూపించినారు. ఏ పని అడిగినా మాకు చేసి మా రాయదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. అలాగే పల్లెల్ని కూడా.
నిరంతరం ప్రజాసేవకై ప్రజల కోసం పాటుపడుతూ రాయదుర్గం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అభివృద్ధి పథంలో నడపాలనేటువంటి ఉద్దేశంతో రాయదుర్గం నియోజకవర్గానికి దశ దిశలా మార్చాలనేటువంటి దిశతో 1,00,000 ఎకరాలకు నీరు ఇవ్వాలి రాయదుర్గం నియోజకవర్గంలో అనేటువంటి ఆలోచనతో మన బైర్వాన్ తిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు తీసుకువచ్చి గుమ్మగట్ట మండలాన్ని సస్యశ్యామలం చేయాలనే అపార భగీరథుడు రాయదుర్గం నియోజకవర్గానికి అభివృద్ధి ప్రదాత మన ప్రియతమ నేత ప్రభుత్వ విప్ రాయదుర్గం శాసనసభ్యులు కాలువ శ్రీనివాస సార్ గారికి, అదేవిధంగా సోదరుడు రాజకీయంగా అన్ని విధాల సలహాలు ఇస్తూ ఈ రోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఉన్నటువంటి హనుమంత్ రెడ్డి అని గారికి, అదేవిధంగా ఈ రోజు క్లస్టర్ గా సక్సెస్ కావడానికి గుమ్మగట్ట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గిరిమల్లప్పన్న గారి సహాయ సహకారాలతో ఈ రోజు గుమ్మగట్ట మండలానికి ఏ చిన్నటువంటి ఇబ్బంది లేకుండా నడుపుకొని పోవడానికి సహకరించినటువంటి గిరిమల్లప్పన్న గారికి, అదేవిధంగా ఇదే బేలోడు మాజీ సర్పంచ్ క్రీస్తు శేషులు హనుమంతప్ప గారి ముద్దుల తనయుడు హనుమంతప్ప గారు ఏ విధంగా 3 సార్లు హ్యాట్రిక్ తో సర్పంచ్ అయినాడు, అదే విధానంతో అదే హనుమంతప్ప గారి కృషితో ఈ రోజు బేలోడు గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పథకంలో నడిపిస్తున్నటువంటి సంజీవ్ గారికి, అదే విధంగా మా మామ రామాంజనేయులు మామ గారికి, ఎందుకంటే రామాంజనేయులు అంటే జల్దీ వచ్చేలేదు, రోషన్ మామ అంటేనే బాగుంటది, రోషన్ మామ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దలకు, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బేలోడుకు గ్రామ పంచాయతీ అక్కలు, అన్నలు, మామలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
తొలి అడుగు అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, అలాగే రాయదుర్గం అభివృద్ధి ప్రదాత, పీటీపీ ప్రాజెక్టుకు నీటి తెచ్చే అమర భగీరథుడు మన కాలువ శ్రీనివాసన్న గారికి స్వాగతం పలుకుతూ, అలాగే గుమ్మగట్ట మన క్లస్టర్ ఇన్ఛార్జ్ తమ్ముడు సరన్న గారికి, కరీంనగర్ అన్న గారికి, సంజీవ్ మిత్రుడు తమ్ముడు సంజీవ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ లీడర్లకు అందరికీ, అలాగే నా ముందున్న సభ ముందున్న తెలుగుదేశం పార్టీ వీర అభిమానులకు, కుటుంబ సభ్యులకు, సోదరి సోదరులకు, అలాగే పాత్రికేయ మిత్రులకు, పోలీసు సోదరులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు
మిత్రులు, వేదిక ముందున్న పార్టీ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా బేలోడు, వైద్యం గుండ్లపల్లి గ్రామాల నుంచి వచ్చిన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. బేలోడు గ్రామం తెలుగుదేశం పార్టీకి కంచుకోట. హనుమంతప్ప గారిని 3 సార్లు సర్పంచ్గా ఆశీర్వదించిన గ్రామం. నేను ఎంపీగా ఉన్నప్పటి నుంచి హనుమంతప్ప గారితో నాకు మంచి సన్నిహితం ఉండేది. నేను ఎమ్మెల్యేగా వచ్చినాక చాలా సంతోషపడినాడు ఆయన. పడతాదని ఆయన ఎంతగానో ఆశించారు. అట్లాగే 14-19 మధ్యకాలంలో మనం అనేక కార్యక్రమాలు చేశాం. 5 ఏళ్ళు మళ్ళా గ్యాప్ వచ్చింది. మళ్ళా సంవత్సరం కిందట మీ అందరి ఆదరాభిమానాలతో, ఆశీస్సులతో రాయదుర్గం ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచినాం. ఎవరికి ఇవ్వనంత మెజార్టీ నాకు ఇచ్చి గెలిపించినారు. నేను కూడా సంవత్సరం తిరగకుండానే మీ గ్రామంలో తెలుగుదేశం పార్టీ పరిపాలన ఎట్లా ఉంటుందో అభివృద్ధి రూపంలో చూపిస్తా ఉన్నాం. బీటీపీ కాలువకు నీళ్లు ఇచ్చాము గత సంవత్సరం. మీ గ్రామానికి కూడా వచ్చినాయి కదా తల్లి, ఈ పక్కనంతా వచ్చినాయి కదా, ఆ పక్కన గుండ్లపల్లి వరకు వచ్చినాయి. గుండ్లపల్లి అంతా పారింది మీ పంచాయతీలోనే. తర్వాత ఒక 20 లక్షల రూపాయల పైన సిమెంట్ రోడ్లు వేసినాం, గోకులం షెడ్లు ఇచ్చినాం. మండలంలో ఏ గ్రామానికి ఇవ్వనన్ని నిధులు బేలోడు గ్రామానికి ఇచ్చాం. ఎందుకంటే మీకు తెలుగుదేశం పార్టీ అంటే అంత ప్రేమ, అభిమానం. నేనన్నా ఎంతగానో ఇష్టపడే గ్రామం కాబట్టి అందరూ ఒక ఎత్తు అయితే మీరు స్పెషల్, బేలోడు అంటే స్పెషల్. కాబట్టి ఈ గ్రామానికి ఏమడిగినా కాదనుకోకుండా చేస్తాం. ఈ 4 ఏళ్లలో ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తాం. త్వరలోనే సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు జరుగుతాయి. బ్రహ్మాండంగా మీరు గెలిపించండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి. గెలిపిస్తే ఇంకా అనేక కార్యక్రమాలు చేసేదానికి అవకాశం వస్తుంది. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఒకేసారి 1000 రూపాయలు పెన్షన్ పెంచినాడు. 3000 ఉండేది 4000 చేసినాడు. అట్లాగే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తా ఉన్నాడు. ఇప్పుడు తల్లికి వందనం దాదాపు ప్రతి కుటుంబంలోనూ పిల్లలకు ఈ డబ్బులు పడినాయి. ఒక్కొక్కరికి 13,000. ఒకరుంటే ఒకరు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు, ఎంతమంది ఉన్నా అంతమందికి తల్లికి వందనం డబ్బులు స్కూల్కి పోయే పిల్లలందరికీ వేసినాం. ఇవే కాకుండా 15వ తేదీ, ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలు ఆర్టీసీ బస్సు ఎక్కితే మీకు రూపాయి కూడా టికెట్ ఉండదు. ఒక రూపాయి మీరు చెల్లించాల్సిన పనిలే, ఫ్రీగా ఆర్టీసీ బస్సుల్లో మన జిల్లా అంతా తిరగచ్చు. ఇదే కాకుండా అన్నదాత సుఖీభవ కింద ఒక్కొక్క రైతు కుటుంబానికి 20,000 రూపాయల డబ్బులు 3 విడతల్లో ఇస్తా ఉన్నాం. సంవత్సరంలో 20,000 రూపాయలు. ఇట్లా అనేక కార్యక్రమాలు. కష్టమున్నా, ఆర్థిక పరిస్థితులు సహకరించకపోయినా మనకు ఏమీ తక్కువ కాకుండా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటా ఉన్నారు. కాబట్టి ఆయన బాగుండాలా, ఆయన కుటుంబం బాగుండాలా, ఆయన కొడుకు లోకేష్ బాబు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బాగుండాలా, పైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బాగుండాలని మనం కోరుకోవాలి.
అన్నా, నువ్వు దయచేసి.
Okay sir, okay sir.
రే బాబు, చిన్నోడా.
అన్న, అడ్డం తిన్నా, అడ్డం తిన్నా.
అన్నా, కొంచెం సైడ్ తిన్నా సంజయ్.